రాజ్యములకు దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడ ఏంటంటే ఎన్ని రాజ్యాలకి ఎన్ని రాజ్యాలకి దేవుడైనా? సకల రాజ్యాలకు దేవుడు ఆయనే. ఆయనే కదా సింహాసనం ఇచ్చేవాడు, ఆయనే కూలద్రోసేవాడు కూడా. సకల రాజ్యాలకు దేవుడు ఆయన. ఒక రాజ్యానికి కాదు, భారతదేశానికి కాదు, అమెరికా కాదు కదా. ఎన్ని దేశాలు ఉన్నాయో, ఎన్ని దేశాలు? రెండు వందల యాభై పైచిలుకు దేశాలు ఉన్నాయి. అన్ని దేశాల మీద ఆయనే ఆధిపత్యం. దేవునికి స్తోత్రం. సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు. కాబట్టి ప్రభుత్వాలు ఇచ్చేది ఆయనే, పడగొట్టేది గర్వించిన వాళ్ళని పడగొడతాడు, దీనులను ఎక్కిస్తాడు. ఇక్కడ ఇప్పుడు కాలంలో ఎవరు ఎక్కుతున్నారు?